ఇక్కడ మా వాళ్ళు చప్పట్లు ఎందుకు కొడుతున్నారా అనుకుంటున్నారా? ఎందుకంటే నేను ఒక సాహసం చేశాను కాబట్టి. ఆ సాహసం ఏంటో, అసలు ఎందుకు చేయాల్సి వచ్చిందో మీరే చూసేయండి.
పాడు.
ఏం పాట?
ఆడపిల్ల పాట.
అగ్గో చెప్పారు.
అంజలి ఆడపిల్ల నమ్మా.
నేను ఆడపిల్లనా?
అమ్మా,
అంజలి ఆడపిల్ల పాట పాడు.
అంజలమ్మ, ఆడపిల్ల పాట పాడు అంజలమ్మ.
ఓకే. ఇంత స్వీట్గా వాళ్ళు రిక్వెస్ట్ చేసిన తర్వాత ఇక ఆ సాహసం చేయక తప్పలేదు. అసలు ఊకే సాహసం సాహసం అంటున్నావు, అసలు ఏంటా సాహసం అంటారా? యాక్చువల్లీ నేను చిన్నప్పుడు మధుప్రియ గారి సాంగ్ ఒకటి ఉండే కదా, ఆడపిల్ల అని చెప్పి, ఆ సాంగ్ని ఊకే పాడేదాన్ని అనమాట. సో అది పట్టుకొని ఎప్పుడు నన్ను ఆ పాట పాడమని అడిగేవాళ్ళు. సో ఈరోజు కూడా అలానే చేశారనమాట రిక్వెస్ట్. సో వాళ్ళ రిక్వెస్ట్ మేరకు, అంటే వాళ్ళ కోరిక మేరకు ఇంకా పాడాల్సి వచ్చింది. నేను ఎలా పాడానో మీరు కూడా చూసేయండి, అండ్ సాంగ్ ఎలా ఉందో కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. అన్నట్టు మీకు మా కొత్త యాంకర్ని పరిచయం చేయడం మర్చిపోయానండి. He is my sweetest brother. ఈ పాటకి వాడే యాంకరింగ్ చేశాడు. <laughs>
అంజలి గారు ఇప్పుడు మన ఆడపిల్లనమ్మ అని పాట పాడుతున్నారు.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టంలో పుట్టానని అమ్మ కష్టంగా చూస్తున్నారా, ఈ పాడు లోకములో అమ్మ హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా అమ్మ పాడదని తిడుతున్నారా. అష్టంలో పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడదని తిడుతున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. పలకా బలపం పట్టి అమ్మ బడికి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మ చదువెందుకంటున్నారా, చదువెందుకంటున్నారా అమ్మా, సందెందుకంటున్నారా? చదువుల తల్లి సరస్వతీ దేవి ఆడదే కదమ్మా, నాకేమో చదువెందుకంటున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నావా? లక్షల కట్నాలు అమ్మా ఎట్లా ఇస్తానని, కడుపులోని ఆడబిడ్డంటే అమ్మా కడగదీస్తున్నారా? ఆడబిడ్డలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching. Bye.